హస్తం గుర్తుకు ఓటేసి న్యాయాన్ని గెలిపించండి. షర్మిలమ్మను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించి రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి ఆత్మకు శాంతిని కల్పించండి అమ్మా. జై హింద్.
మీరు నన్ను ఆశీర్వదించండి, గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ మీదనే బతుకుతుంది, మీతోనే బతుకుతుంది. ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేయడానికి సిద్ధంగా ఉంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆశీర్వదించాలని, వివేకానంద రెడ్డి గారి విషయంలో న్యాయం చేయాలని కొంగు చాచి న్యాయం అడగడానికి వచ్చారు రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ. న్యాయం చేయండి అమ్మా, ఆశీర్వదించండి. హస్తం గుర్తు మీద ఓటేయండి అన్న. రాజశేఖర రెడ్డి బిడ్డను, రాజశేఖర రెడ్డి గుర్తు, హస్తం గుర్తు, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు తెల్ల షీట్ ఇస్తారన్న. ఫస్ట్ తెల్ల షీట్, వైట్ పేపర్ ఇచ్చేది ఎంపీ పేపర్. దీని మీద 4వ నంబర్ హస్తం గుర్తు, 4వ నంబరు హస్తం గుర్తు. ఆశీర్వదించండి అమ్మ.